మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు అని రాయబడింది. ఆయన మళ్ళీ తృప్తిపరిచే దేవుడు. గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో నీ హృదయంలో ఏవేవో కోరుకున్నావు, నీ మనస్సులో ఏవేవో ఆలోచనలు, నీవు కోరుకున్నది జరగాలని, నీవు ఆశించినది నెరవేరాలని, నువ్వు ఇష్టపడింది నువ్వు పొందుకోవాలని, ఉద్యోగాన్ని సంపాదించాలని, నీ రోగము నుంచి విడుదల పొందాలని, నీ సమస్యల నుంచి విడుదల పొందాలని ఆశించేవు. కానీ అది జరగకపోవటం ద్వారా నిరుత్సాహములో, దిగుల్లో ఉన్నావేమో. కరుణ కటాక్షములు చూపించే నా దేవుడు గడిచిన సంవత్సరంలాగా నీ జీవితాన్ని ఉంచడు. గడిచిన సంవత్సరంలో నష్ట